పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. పితృసంకల్పము సేయగ సుతుల కవశ్యమును వలయు సుత జన్మ ఫలం బతి ముదమున పితృవరులకు హితమునరించుటయ కాదే ఎంతయు భక్తిన్. పరలోక నిలయులగు మీ గురులకు దీనన హితం బగున్. లోక భయంకర సంగరమును కాలాంతరముననగునని విరించి తనయుడు సెప్పెన్. పితృగణహితార్థముగ సత్క్రతువొనరింపంగ బుద్ధిగలదు ప్రజా సంహృతి తత్క్రతువుననగునని మతినా శంకయునుగలదు మానుగ నాకున్. ఏమి సేయుదునని డోలాయమాన మానసుండయ్యున్న ధర్మరాజునకు ధౌమ్య ప్రభృతులు ఇట్లనిరి. తండ్రి కోర్కెను తీర్చడం తనయుల విధి. పుత్రుడుగా పుట్టినందుకు ఫలం పితృదేవులకు ఎంతో భక్తితో సంతోషంతో మేలు చేయడమే కదా. ఈ రాజసూయం వల్ల పరలోకవాసులైన మీ పెద్దలకు మేలు కలుగుతుంది. లోకంలో మున్ముందు మహాభయంకరమైన సంగ్రామం సంభవిస్తుంది అని నారద మహర్షి చెప్పినాడు. పితృదేవతల మేలు కోరి ఆ మహాయాగం చేయాలన్న కోరిక ఉంది, కానీ ఆ యాగం చేయడం వల్ల ప్రజానాశనం కలుగుతుందన్న భయం కూడా ఉంది. ఏమి చేయడానికి తోచక ఉయ్యాల మాదిరిగా ముందు వెనుకలకు ఊగుతున్న మనస్సు గల ధర్మరాజుతో ధౌమ్యాదులు ఇలా అన్నారు. చేయుము రాజసూయమెడసేయక దానన చేసి దోషముల్వాయు నిలేశా భూప్రజకు పార్థివులెల్ల భవత్ప్రతాప నిర్జేయులు సర్వసంపదలు చేకొనగా దరియయ్యే గౌరవాంనాయలలామా నీకెనయే మానవనాథులు మానుషంబునన్.
అనిన వారల వచనంబుల కనుగుణంబుగా అనుజానుమతుండై ధర్మరాజు రాజసూయంబుసేయ సమకట్టి దీని నిర్విఘ్నంబున నిర్వహించుటకనాది నిధనుండాది పురుషుండు పురుషోత్తముండు పుండరీకాక్షుండజుండయ్యును జగద్ధితార్థంబుగా మర్త్యంబున జనియించిన అమ్మహాత్ముండు వాసుదేవుండ ఓపుంగాని అన్యుల కశక్యంబని అప్పుడా ఆప్తచరులం పిలువంబనిచి అనిల జవాశ్వంబుల పూనిన అరదంబెక్కి ధారుణీధరు మధుసూదను తోడ్తెండని ముదమున పనిచి తదాగమనకాంక్ష పార్థివుడుండెన్. ధర్మరాజా, ఆలస్యం కాకుండా రాజసూయం జరిపించుము. దానివల్ల ప్రజల పాపాలు తొలగిపోతాయి. రాజులంతా నీ ప్రతాపానికి లొంగిపోయేవారే. సర్వసంపదలు సేకరించడానికి ఇది తగిన సమయం. ఓ కౌరవాన్వయ శ్రేష్ఠ, మానవ యత్నంలో రాజులెవ్వరూ నీకు సరిగారు. ధౌమ్యుడు మొదలైన వారు చెప్పిన దానికి తగినట్లే ధర్మరాజు తమ్ముల సమ్మతిని పొందాడు. రాజసూయం చేయడానికి పూనుకున్నాడు. ఈ యాగాన్ని నిర్విఘ్నంగా నిర్వహించడానికి శ్రీకృష్ణుడే సమర్థుడనుకున్నాడు. ఇతరులెవ్వరూ కాదనుకున్నాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువే శ్రీకృష్ణుడు, ఆద్యంతరహితుడు, ఆది పురుషుడు, పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువు పుట్టుకలేనివాడే అయినా లోకానికి మేలు చేయాలని వసుదేవసుతుడుగా మానవలోకంలో అవతరించాడు. అందుచేత ఆ మహాత్ముడే ఈ యాగాన్ని నిర్విఘ్నంగా జరిపించడానికి సమర్థుడని ఆప్తులైన సేవకులను పిలిపించి వాయువేగము గల గుర్రాలను కట్టిన రథం ఎక్కి వెళ్ళండి, ధరాభారాన్ని వహించేవాడు మధుసూదనుడు అయిన శ్రీకృష్ణుణ్ణి వెంట తీసుకురండి అని సంతోషంతో ధర్మరాజు సేవకులను పంపినాడు. ఆయన రాకకై ఎదురుచూస్తూ ఉన్నాడు. అయ్యుధిష్ఠిరు సందేశంబున దాశార్హుండును తద్దర్శనోత్సుకుండై ద్వారవతి కదలి అతి త్వరితగతించని నిరంతర ప్రయాణంబులన్ ఇంద్రప్రస్థపురంబునకు వచ్చి కుంతికి ధర్మనందనునకున్ వినయంబున మ్రొక్కి భీము ధీమంతుని కౌగిలించుకొని మధ్యమ పాండవు మాద్రిపుత్రులన్ సంతత భక్తి నమ్రుల ప్రసాద నయోత్కట దృష్టి చూచి తానెంతయు ప్రీతి నెత్తికొనియన్ మహినెత్తిన పుణ్యుడున్నతిన్. పరమాసనమునను నిచి అపరిమిత హర్షంబుతో సపర్యా విధులన్ గురు పూజించిన విధమున గురు వృషభుడ శేషలోక గురు పూజించన్.
ధర్మరాజు పంపిన సందేశాన్ని అందుకొని శ్రీకృష్ణుడు కూడా ఆయనను చూడాలన్న కుతూహలముతో ద్వారవతి నుండి బయలుదేరి ఎక్కడా మధ్యలో ఆగకుండా ప్రయాణాలు చేసి ఇంద్రప్రస్థపురానికి వచ్చాడు. భూమి మీద అవతరించిన పుణ్యపురుషుడు, ఇది వరలో వరాహంగా అవతరించి భూమిని ఎత్తిన పుణ్యాత్ముడు అయిన శ్రీకృష్ణుడు కుంతి ధర్మజులకు సవినయంగా నమస్కరించాడు. బుద్ధిమంతుడైన భీమసేనుణ్ణి కౌగిలించుకున్నాడు. భక్తి భావంతో శిరస్సు వంచి నిలిచిన అర్జున నకుల సహదేవులను అనుగ్రహించినట్లు అల్లన చూసి అలా పైకెత్తుకున్నాడు. అటు తర్వాత ధర్మరాజు కురువంశశ్రేష్ఠుడైనటువంటి వాడు సర్వలోక గురుడైన శ్రీకృష్ణుణ్ణి ఉన్నతాసనం మీద కూర్చుండబెట్టినాడు. అంతులేని ఆనందముతో అన్ని ఉపచార పద్ధతులతో గురువును పూజించినట్లు పూజించాడు. ఏ మరక జనుల యోగక్షేమంబుల నడపుచున్న కృష్ణుని యోగక్షేమంబులడిగి అప్పుడు మహాముదమున ధర్మసుతుడు హరికిట్లనియన్. ధ్యేయుడవు సకలలోకస్థేయుండవు నమ్రులకు విధేయుడవు నయోపాయజ్ఞుడవు ఇజ్జగముల నీ ఎరుగనియవియుగలవే నీరజనాభా. ఏమరపాటు లేక ఎల్లప్పుడూ జనుల యోగక్షేమాల్ని నడిపే శ్రీకృష్ణ పరమాత్మనే ధర్మజుడు యోగక్షేమాలు అడిగాడు. మహా ఆనందంతో ఇలా అన్నాడు. ఓ పద్మనాభ శ్రీకృష్ణ, నీవు అందరి చేత ధ్యానించదగిన వాడివి, అన్ని లోకాలలో స్థిరంగా ఉండేవాడివి, భక్తులకు వశమైన వాడివి, నీతి ఉపాయాలు తెలిసిన వాడివి. ఈ లోకాల్లో నీకు తెలియని విశేషాలు ఏమున్నాయి? పాండు మహీపతి పనిచేసి నారదముని వచ్చి వీరెల్ల వినుచునుండ రాజసూయంబు తిరంబుగా చేసి నీ పితృపితామహులకు హితము సేయుమని పంచెనన్ను నెయ్యముననో నా కట్టి బలము సామర్థ్యంబు గలుగుటిరిగి పంచెనో తత్క్రతు ప్రారంభమున కొడంబడితి వీరిందరు కడగి దీని నిత్య సత్యవచన నిపుణ నిర్మల బుద్ధి నిర్ణయించి పనుప నీ నియోగకాంక్షనున్నవాడ కమలాక్ష అనిన ధర్మాత్మజునకున్ ఇట్టులనియ చక్రీ. శ్రీకృష్ణ, పాండురాజు పంపిస్తే నారద మహాముని వచ్చి వీళ్ళంతా వింటూ ఉండగా రాజసూయం చేసి పితృపితామహులకు మేలు చెయ్యుమని చెప్పాడు. అది నా తండ్రి మీది ప్రేమతో చెప్పాడో లేక అందుకు తగిన శక్తి సామర్థ్యాలు నాకున్నాయని చెప్పాడో వీళ్ళంతా నిర్మల బుద్ధితో ఎంతో నిపుణంగా ఆలోచించి నిర్ణయించి నన్ను ప్రేరేపిస్తే ఆ యాగాన్ని ప్రారంభించడానికి అంగీకరించినాను. నీ ఆజ్ఞ కోసం వేచి ఉన్నాను.